Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనములు. నన్ను చుట్టుకుని వారు తల ఎత్తినెడల వారి పెదవుల చేటు వారిని ముంచునుగాక. కనకనలాడు నిప్పులు వారి మీద వేయబడునుగాక. వారు తిరిగి లేవకుండునట్లు అగ్నిగుండములో వారు కూల్చబడుదురుగాక. అగాధ జలములోనికి త్రోయబడుదురుగాక. కొండెములాడు వారు భూమి మీద స్థిరపడకుందురుగాక. ఆపత్తు బలత్కారులను తరిమి వారిని పడద్రోయునుగాక. బాధింపబడు వారి పక్షమున యెహోవా వాద్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేనెరుగుదును. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దౌర్జన్యం చేస్తూ దుర్మార్గంగా అపనిందలు మోపే ఈ దుష్టుల మీదికి లోపం లేని న్యాయం వచ్చి పడాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన తన పక్షాన న్యాయం చేయమని కోరడం, పాపానికి వ్యతిరేకంగా చర్య జరిగించాలని చేసిన ప్రార్థన ఇది. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో పగ తీర్చే పని నాదే, నేనే ప్రతిక్రియ చేస్తాను అని అంటున్నాడు. పగ తీర్చటం అంటే దేవుడు తన తిరుగులేని న్యాయాన్ని ప్రదర్శించటం. అది మనుషుల చర్యలకు తగిన శిక్షను వారి మీద దేవుడు రప్పించటం. మనిషి తనకు తాను వ్యక్తిగతంగా ఇతరులపై పగ సాధించబోన కోరాదు. లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కీడుకు ప్రతికీడు చెయ్యకూడదు, మీ ప్రజల మీద కోపం ఉంచుకోకూడదు, మిమ్మల్ని ప్రేమించుకున్నట్లే మీ పొరుగువాన్ని ప్రేమించాలని నేను యెహోవాను అని ప్రభు చెప్పుచున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా తిప్పుము అని యేసయ్య చెప్పుచున్నాడు. పగ సాధించాలన్న కోరిక మనిషి భ్రష్ట స్వభావంలో లోతుగా వేరుపారి ఉంటుంది. చిన్న అవమానం లేక కొద్దిపాటి గాయానికే కొందరు మనుషులు ఇతరుల ప్రాణాలు తీస్తారు. ఇది ఘోరం. మోసే ధర్మశాస్త్రంలోని ఒక ఉద్దేశం. ఇలాంటివి జరగకుండా చేసిన సరైన న్యాయాన్ని నెలకొల్పడమే. అయితే యేసు మరి కాస్త ముందుకు వెళ్ళి తన ప్రజలు తమకు కలిగిన నష్టం, అన్యాయం విషయంలో ఎలాంటి వారే ఉండాలో చూపిస్తున్నాడు. వారు తమ హక్కుల కోసం పోరాడకూడదు, స్వార్థం కోసం ఆలోచించకూడదు. తమకు కీడు చేసిన వారికి మేలు చేయడమేలాగా అని ఆలోచించాలి. దేవుని ప్రజలు సైతానును ఎదిరించాలి, క్రీస్తు సంఘములో పాపాన్ని ఎదిరించాలి. అయితే వ్యక్తులుగా మనకు కీడు చేసే దుర్మార్గుల విషయం యేసు మాట్లాడుతున్నాడు. అంటే క్రైస్తవులు తమ కుటుంబాలను దుర్మార్గుల బారి నుంచి సంరక్షించుకోకూడదని లేక ఇతరులను కాపాడకూడదని కాదు. అయితే ఎవరన్నా తమకు హాని అన్యాయం చేస్తే వారితో పోరాడడం, పగ తీర్చుకునే ప్రయత్నం చెయ్యకూడదని అర్థం. దేవుని రాజ్యంలోనే వారు హింసను హింసతో, దౌర్జన్యాన్ని దౌర్జన్యంతో ఎదిరించకూడదు. యేసుక్రీస్తు ప్రభు తానే యూదుల పాపాలను ఎత్తి చూపించాడు. దేవుని ఆలయంలో వాళ్ళు చేస్తున్న చెడు పనులను ఎదిరించాడు. అయితే ఆయన ముఖంపై ఉమ్ము వేసిన వారిని, ఆయన వీపుపై కొట్టిన వారిని, ఆయన సిలువ వేసిన వారిని ఆయన ఎదిరించలేదు. తనకు స్వయంగా దేవదూతలను పిలవగలిగి ఉండి కూడా ఆయన అలా చేయలేదు. క్రీస్తును అనుసరించేవారు వ్యక్తిగతంగా తమకు కలిగిన హాని విషయంలో కూడా క్రీస్తును అనుసరించాలి. దేవుడైన యెహోవా నీతి నిజాయితీతో బీదలకు న్యాయం చేకూరుస్తాడు. లోకంలో ఉన్న దీనులకు పక్షపాతం లేకుండా నిర్ణయాలు చేస్తాడు. ఆయన వాక్కు దండం లాంటిదై లోకాన్ని మొత్తుతుంది. తన పెదవుల ఊపిరి చేత ఆయన దుర్మార్గులను చంపుతాడని యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో రాసి ఉంది. బైబిల్లో కనిపిస్తున్న దేవుడు ఎప్పుడూ తన ప్రజల్లో పేదల పక్షంగా, బాధలకు హింసలకు గురైన వారి పక్షంగా ఉంటారు. వారిని పీడించే వారిని శిక్షిస్తాడు. వారి పక్షాన న్యాయం జరిగిస్తాడు. నిజమైన విశ్వాసి దేవుడు చూపిన న్యాయాన్ని బట్టి, వారి ప్రార్థన ఫలాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, దావీదు చేసినటువంటి ఈ యొక్క ప్రార్థన ద్వారా మాకునైనా కొన్ని విషయాలు ప్రభా నేర్పించినందు బట్టి నీకు స్తోత్రాలు. పగ తీర్చుకునుట నా పని అని మీరు చెప్పారు. కీడుకు ప్రతికీడు చేయవద్దు అని మాకు బోధించారు. శత్రువును సహితం ప్రేమించాలని మీరు మాట్లాడారు. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పాత నిబంధన గ్రంథంలో దావీదు లాంటి భక్తులు చేసిన ప్రార్థనలో న్యాయం కోసం చేసినటువంటి ప్రార్థనే కానీ వారిని క్షమించరకుండా చేసేటటువంటి ప్రార్థన కాదు అని మీరు నేర్పించారు. నిజమే ప్రభా, మా జీవితంలో కూడా మేము ఇతరులు క్షమించేవారంగా, ఇతరులు ప్రేమించేవారిగా అయా తండ్రి ఉండాలని మీరు మాతో మాట్లాడారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇతరుల మీద కోపం ఉంచుకోకూడదని, అయా తండ్రి మమ్మల్ని మేము ప్రేమించుకున్నట్లే ఇతరులను కూడా మేము ప్రేమించాలని అయా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు. అటువంటి మనస్సు కలిగి నీ ఆజ్ఞ ప్రకారం జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నా తండ్రి. దుష్టుని ఎదిరింపక తండ్రినైనా మా యొక్క కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా తిప్పాలని మీరు బోధించారు.
తండ్రినైనా పగ సాధించాలనేటువంటి కోరిక తండ్రి మనిషి యొక్క భ్రష్ట స్వభావముల నుంచి వచ్చేది అని తండ్రినైనా ఇదిగో దాని నుంచి విడుదల పొందాలని అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, ఇదిగో తండ్రినైనా మేమైతే ప్రభా తండ్రి ఎదుటివారు ఎంత హాని చేసినా వారిని క్షమించే మనసు మాకు ఉండాలని అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు తండ్రి. ఆనాడు ప్రభా తండ్రి నీ వై వీపున కొట్టిన వారిని, నిన్ను సిలువ వేసిన వారిని నువ్వు ఎదిరించకుండా అయా నీకు అనుకుంటే ప్రభా తండ్రినైనా ఇదిగో దేవదూతలను సైన్యంగా పంపించి అయా తండ్రినైనా ఆ యొక్క పరిస్థితి నుంచి నువ్వు బయట పడగలవు. కానీ మా గురించి మా పాప క్షమాపణ నిమిత్తమై అయా తండ్రి ప్రతి ఒక్కటిని ప్రభా మీరు భరించారు. నైనా నీకు స్తోత్రాలు. నిందను అవమానాన్ని భరించారు. మేము కూడా ప్రభా తండ్రినైనా అట్టి మనసు కలిగిన వారమై ఇతరుల రక్షణార్థమై ప్రభా తండ్రినైనా అటువంటి జీవితాన్నిలో ప్రయాణం చేయటానికి ఇష్టపడట కృపదయిచ్చమడుగుచున్నాం. ఎన్ని బాధలొచ్చినా హింసలొచ్చినా అయా తండ్రినైనా మేమునైనా నీ మార్గంలో నడుచుటకు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా పక్షాన న్యాయం జరిగించే దేవుడుగా నువ్వు ఉంటున్నావు నైనా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. నైనా ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో నీకు తెలుసు నాయనా. ప్రతి ఇరుకు ఇబ్బంది నుంచి తప్పించండి. మానసికమైన ఒత్తిళ్లు ప్రభా, అప్పులు పాలై అప్పులు కట్టలేక అవమానాలు పడుతూ నిందలు పడుతూ ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. అయా తండ్రి లోన్లు కట్టలేక తండ్రినైనా అధికారులు వచ్చి ప్రభా తండ్రినైనా ఇదిగో గృహాలను జప్తు చేస్తూ తండ్రినైనా అనరాని మాటలు మాట్లాడుతూ ఉంటే అయా తండ్రినైనా ఏమి చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. ఆ పరిస్థితి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం యేసయ్యా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారిని, విధవరాండ్రిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్న జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించమడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రిని అనేక వ్యసనాల కారణంగా తాగుడుకు అలవాటు పడిన వారు, జూదానికి అలవాటు పడిన వారు, అయా తండ్రి రకరకాలమైనటువంటి వాటికి ఆన్లైన్ గేములు ఆడుతూ ప్రభా తండ్రి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నటువంటి వారు అనేక మంది అనేక రకాలమైన వ్యసనాలతో ఉంటునైనా భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్న వారిని విడిపించమని, వాళ్ళ బ్రతుకులను మార్చమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. కాలనీ నాయకుల దగ్గర నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్క నాయకుని జ్ఞాపకం చేసుకో ప్రభా. చక్కని పరిపాలన పనులు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృపగలిగిన యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపండి నైనా, సహాయం చేయండి నైనా. అలాగే ప్రభా తండ్రి, బిడ్డలు ఇంకను ఎవరు తండ్రి ఏ పరిస్థితిలో ఏ భయంకర పరిస్థితిని విడిపించండి నైనా. నీకు స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులను మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.